అందరికీ నమస్తే అండి. వాలంటీర్లకు వెన్నుపోటు. మేబీ ఈ హెడ్డింగ్ చూస్తే కొంతమంది కోపం అవ్వచ్చు, కొంతమంది హర్ట్ అవ్వచ్చు, కొంతమంది బాధపడవచ్చు, కొంతమంది ఉల్లాసపడవచ్చు, ఏదైనా జరగచ్చు. ఏం జరిగినా నాకు సంబంధం లేదు. ఎందుకంటే నేను హెడ్డింగ్ పెట్టి క్వశ్చన్ మార్క్ ఎందుకు పెట్టాను అనేది కూడా చాలా క్లియర్గా చెప్తాను. చంద్రబాబు నాయుడు గారు వాలంటీర్లకు హామీ ఇచ్చారు, 10,000 జీతం ఇస్తాము అని. ఎన్నో తేదీని హామీ ఇచ్చారో మీకు గుర్తుందా? నేను చెప్పనా? ఈ ఏడాది ఉగాది రోజు పంచాంగ శ్రవణం జరిగిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ మాట్లాడుతూ వాలంటీర్లకు 10,000 జీతాలు ఇస్తాము, వాలంటీర్ల సేవలు కొనసాగిస్తాము, వాలంటీర్ల వ్యవస్థను రద్దు చేయము అని చెప్పారు. జీతం పెంచుతామని హామీ ఇచ్చారు. కానీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత దాదాపుగా ఈ 75 రోజుల్లో వాలంటీర్లకు సంబంధించి ఎటువంటి నిర్ణయము తీసుకోలేదు. వాళ్ళకి శాలరీస్ కూడా వేయట్లేదు, వాళ్ళ సేవలు వాడుకోవట్లేదు, పెన్షన్ల పంపిణీకి వాళ్ళని వాడట్లేదు, ఏ దీనికి కూడా వాళ్ళని వాడట్లేదు, గ్రౌండ్ లెవెల్లో ఏ సర్వేలకి కూడా వాళ్ళని వాడట్లేదు. పెన్షన్ల పంపిణీ అసలు వాలంటీర్లు ఉన్నారు అనేదే గుర్తించట్లేదు, వాళ్ళకి శాలరీస్ కూడా వేయట్లేదు. సో ఇక్కడ వాలంటీర్లకు లేనిపోని డౌట్లు క్రియేట్ అయ్యాయి. ఇదేంటి చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారు, మాకు వాలంటీర్ల వ్యవస్థ కొనసాగిస్తామన్నారు, శాలరీ పెంచుతామన్నారు, కానీ ప్రభుత్వం వచ్చిన ఈ 2 నెలల్లో మాకేమీ లేదు, మాకేం పనులు చెప్పట్లేదు, జీతం ఇవ్వట్లేదు అని వాళ్ళకు భయం మొదలైంది. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే వాలంటీర్ల వ్యవస్థకు ఈ నెలతో చివరు, ఈ నెలాఖరు వాళ్ళు ఖచ్చితంగా క్యాబినెట్లో డెసిషన్ తీసుకుంటే వాలంటీర్ వ్యవస్థ కొనసాగినట్టు, లేకపోతే మాత్రం ఒక అగమ్యగోచరం పరిస్థితి తప్పదు. ఈ నెలాఖరులోపు ఒక క్యాబినెట్ మీటింగ్ ఉంది, మేబీ 27వ తేదీన ఉంటుందేమో. అందులో నోట్ పెట్టి ఒక డెసిషన్ తీసుకోవాలి, పాలసీపరమైన నిర్ణయం ప్రకటించాలి వాలంటీర్ల విషయంలో. లేకపోతే మాత్రం వాలంటీర్ల వ్యవస్థ లేనట్టే ఇంకా భావించుకోవచ్చు. అయితే ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు స్పష్టమైన హామీ ఇచ్చారు కాబట్టి చూసి చూసి ఆ హామీని కూడా రాష్ట్రం మొత్తం అందరూ చూశారు కాబట్టి మేబీ ఉంచుతారనే అనుకుంటున్నాం, వాలంటీర్ల వ్యవస్థను కొనసాగిస్తారనే అనుకుంటున్నాం. కాకపోతే నేను గతంలో చాలా వీడియోస్లో చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తున్నాను, జల్లెడ పడతారు. ఇప్పుడు మన రాష్ట్రంలో దాదాపుగా 1,70,000 మంది వాలంటీర్లు ఉన్నారు. గతంలో వైసీపీ ఉన్నప్పుడు 2,64,000 మంది వాలంటీర్లు ఉండేవాళ్ళు. వాళ్ళు వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఎన్నికల టైంలో 90,000 మంది రిజైన్ చేశారంట, 91,000 మంది. కాబట్టి మిగిలిన వాళ్ళు ఇప్పుడు ఉన్నారు. సో వాళ్ళు వైసీపీ ఎంత ఒత్తిడి చేసినా రిజైన్ చేయలే, కట్టుబడి ఉన్నారు. సో వాళ్ళందరిలో ఇప్పుడు కొంత జల్లెడ పడతారు. వాళ్ళు ఏకపక్షంగా వైసీపీకి చేసిన వాళ్ళు ఎవరు, వైసీపీ వాళ్ళు ఎవరు, వైసీపీ కార్యకర్తల పిల్లలు ఎవరు, వైసీపీ నాయకులు మనుషులు ఎవరు అనేది గుర్తించి వాళ్ళని పక్కన పెట్టి న్యూట్రల్గా వ్యవహరించిన వాళ్ళకి కాస్త ఉపయోగపడతారు అనుకునే వాళ్ళని ఉంచే అవకాశం ఉంది. మేబీ ఇప్పుడున్న 1,70,000 మందిలో వాడు 70,000 మందిని ఉంచే 1,00,000 మందిని తీసేస్తారా, లేదా 1,00,000 మంది నుంచి 70,000 మందిని తీసేస్తారా, ఏదైనా సరే ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాల్సిన టైం వచ్చింది అంటాను నేను. ఎందుకంటే వాలంటీర్లు ఉద్యమాలకు సిద్ధమవుతున్నారు, వాళ్ళు రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాలకు సిద్ధమవుతున్నారు. వాలంటీర్ల వ్యవస్థ మీద తెలుగుదేశం పార్టీకి వ్యతిరేకత ఉండొచ్చు కాక, కానీ వాళ్ళ మీద గ్రౌండ్ లెవెల్లో కొంత సాఫ్ట్ కార్నర్ ఉంది కొంతమందిలో, అందరిలో అని కాదు కొంతమందిలో. ఎందుకంటే వాలంటీర్లలో కొంతమంది కూడా చిల్లర పనులు, చెత్త పనులు చేశారు, మనం బయటికి చెప్పలేని ఈ వెధవ పనులు చేశారు కొంతమంది, అందరూ కాదు కొంతమంది. ఇప్పుడు ఇంట్లో ఒంటరిగా ఉన్న మహిళలు వాళ్ళ జోలికి వెళ్ళడం, సంక్షేమ పథకాలు ఇస్తున్న పేరుతో వాళ్ళ ఇళ్ళకి వెళ్ళి కొంచెం ఇబ్బంది పడ్డం, ఇవన్నీ చేశారు కొంతమంది. అంటే చనువు తీసుకున్నారు, అడ్వాంటేజ్ తీసుకున్నారు. అలా కొంతమంది వాళ్ళకు వచ్చిన అవకాశాలను మిస్యూజ్ చేసుకున్నారు. వాళ్ళని పక్కన పెట్టినా మిగిలిన వాళ్ళతో అటువంటి ఆరోపణలు వచ్చిన వాళ్ళని, అటువంటి వివాదాలు ఉన్న వాళ్ళని, అటువంటి టాక్ ఉన్న వాళ్ళని పక్కన పెట్టినా మిగిలిన వాళ్ళని అంటే జల్లెడ పడితే, బాగా జల్లెడ పడితే ఒక 70,000 మందో, 80,000 మందో, 90,000 మందో నిజమైన అర్హులు మిగులుతారు, నిజంగా జాబ్ నీడ్ ఉన్న వాళ్ళు మిగులుతారు. సో వాళ్ళని కొనసాగించవచ్చు. సో ఇది ప్రభుత్వం ఎంత త్వరగా నిర్ణయం తీసుకుంటే అంత మంచిది. ప్రభుత్వాన్ని వాలంటీర్లు గట్టిగా అడిగే హక్కు వాలంటీర్లకు ఉంది. ఎందుకంటే చంద్రబాబు గారు మేము వాలంటీర్ల వ్యవస్థ రద్దు చేసేస్తాము అని చెప్తే వీళ్ళు అడిగేవారు కాదు. ఏముంది, గవర్నమెంట్ వాళ్ళది వచ్చింది కాబట్టి ఆయన ముందే చెప్పాడు కదా రద్దు చేసేస్తామని, మనం ఇంకెందుకులే సైలెంట్గా ఉందాం అనుకునేవాళ్ళు. కానీ ఆయన రద్దు చేస్తామని చెప్పలా, వాలంటీర్ల వ్యవస్థ కొనసాగిస్తాము, 10,000 జీతం ఇస్తాము అని చెప్పాడు. కాబట్టి వాలంటీర్లు డిమాండ్, వీళ్ళకి ఆ హక్కు ఉంది. మీరే కదా సార్ చెప్పారు మా వ్యవస్థ ఉంచుతామని, సో మీరు ఇప్పుడు సీఎం అయ్యారు, మాకు చెప్పండి సమాధానం అని వీళ్ళు గట్టిగా అడగొచ్చు. ఎందుకంటే ఇచ్చిన హామీ ఉంది కాబట్టి. సో ఆ హామీ నెరవేర్చుకుంటారా లేదా? నాకు తెలిసినంత వరకు నెరవేర్చుకుంటారు, కానీ టైం పడుతుంది, చాలా టైం పడుతుంది. మేబీ అది సెప్టెంబర్ నుంచో అక్టోబర్ నుంచో అనేది తెలియదు. ఎందుకంటే సచివాలయ వ్యవస్థను కాస్త ప్రక్షాళన చేసే ఉద్దేశంలో ఉంది ప్రభుత్వం. ఇప్పుడు వార్డుకో సచివాలయం ఉంది, గ్రామాల్లో సచివాలయాలు ఉన్నాయి. వీటిని కొంచెం తగ్గించే, కుదించే ఆలోచనలో ఉంది. అంటే 2-3 గ్రామాలు కలిపి ఒక సచివాలయం పెడితే బాగుంటుంది, క్లస్టర్ వ్యవస్థలో సచివాలయం పెడితే బాగుంటుంది అని అనుకుంటున్నారు. సో అంటే సచివాలయ వ్యవస్థను ప్రక్షాళన చేసి అనవసరమైన సచివాలయాలను తీసేసి అప్పుడు సచివాలయానికి ఇద్దరినో ముగ్గురినో వాలంటీర్లను పెట్టాలి అనే ఆలోచనలో ఉన్నారంట.
సో ఇదంతా కూడా ఒక పెద్ద వ్యవహారం, పాలసీపరమైన నిర్ణయం, విధానపరమైన నిర్ణయం తీసుకోవాలి సచివాలయ వ్యవస్థ మీద, వాలంటీర్ల వ్యవస్థ మీద. అది తీసుకోవడానికి ప్రభుత్వం అధ్యయనం చేస్తోంది, కొంతమందితో మాట్లాడుతున్నారు, కొంతమంది ఐఏఎస్లు వాళ్ళ వీళ్ళ అభిప్రాయాలు అవి తీసుకుంటున్నారు అనమాట. సో అందుకే టైం పడుతుంది. వాలంటీర్లకు వెన్నుపోటు అంటే ఇప్పుడున్న సగం మందికి వెన్నుపోటు ఉన్నట్టే, సగం మంది ఉద్యోగాల్లోంచి లేచిపోవాల్సిందే. అంటే రిజైన్ చేసిన వాళ్ళు కాకుండా మిగిలిన వాళ్ళు. ఆ సగం మంది ఎవరు అనేది మాత్రం చెప్పలేం. పూర్తిగా ఏకపక్షంగా పనిచేసిన వాళ్ళ, లేదంటే విద్యార్హతలు నిర్ణయిస్తారా అనేది చూడాలి. ప్రభుత్వం తీసుకొచ్చే పాలసీ డెసిషన్ బట్టి చూడాలి. సో ఈలోగా వాలంటీర్లు వాళ్ళు ఆందోళనకు సిద్ధమవుతున్నారు, కలెక్టరేట్ల దగ్గర ధర్నాలకు సిద్ధమవుతున్నారు. వాళ్ళకి ఇచ్చేది చిన్న శాలరీ, అది కూడా లేకపోవడంతో కొంచెం ఇబ్బందుల్లో అయితే ఉన్నారన్నమాట చాలా చోట్ల. Thank you.